Hi, welcome back to our channel Rechal Ruchulu. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మా ఛానల్ని చూస్తూ ఉండాలి. ఇవాళ టమాటా కొత్తిమీర పప్పుని ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ఒక చిన్న గ్లాస్ నిండా కందిపప్పు, ఎనిమిది పచ్చిమిర్చి, టమాటాలు నాలుగు, కొత్తిమీర అరకట్ట, ఇవన్నీ కలిపి మనం పప్పు తయారు చేసుకుందాం. టమాటా పప్పు. కందిపప్పును కడిగి పక్కకు పెట్టుకుందాం. తర్వాత వెజిటేబుల్స్ వేసేసుకుందాం, కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని. తర్వాత అరకట్ట కొత్తిమీరని కట్ చేసి ఈ వీటిలలో వేసేసుకుందాం. తర్వాత పసుపు, ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. ఎందుకంటే ఎప్పుడు పలుచగా ఇలా చేసుకుంటూ ఉంటాం కదా పప్పు, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత సరిపడా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత వాటిని అలా కలిపేసి ఒకసారి ఇంకా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఇంకా తర్వాత వాటిని కుక్ చేసుకుందామండి. విజిల్ పెట్టేసుకుందాం. మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసిన తర్వాత పప్పు ఉడికిపోయింది. దీన్ని మనం రుబ్బుకొని తాలింపుకి రెడీ చేసుకుందాం. తాలింపు కావాల్సింది ఒక మీడియం ఉల్లిగడ్డ, వెల్లుల్లి రెబ్బలు ఆరు, ఒకటి మా చెట్టుది కరివేపాకు ఒక రెబ్బ. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడెక్కి వేడెక్కాకి మనము మిగతా కావాల్సినవన్నీ వేసేసుకుందాం. ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నాను. దాంట్లోనే జీలకర్ర, కందిపప్పు అన్నీ ఉంటాయి. తర్వాత ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసి వేసేసుకుంటున్నాను. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా వేగిపోవాలండి. బాగా నీట్గా బాగా పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి, కలర్ అంతా మారిపోవాలి. అప్పుడు బాగా పచ్చివాసన అంతా పోయి బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. ఎండుమిర్చి నాలుగు తుంచి వేసుకున్నాను నేను కట్ చేసుకొని. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి కలుపుకుందాం, చాలా బాగుంటుంది. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని బాగా దంచుకుందాము. కొద్దిగా వెల్లుల్లి మనం ఊరికట్లా కొట్టేసి వేసుకుంటాం కదా, ఇప్పుడు అలా కాదు, బాగా మెత్తగా దంచుకొని కచ్చపచ్చగా వేసుకోవాలి. అప్పుడు ఈ పప్పుకి ఈ వెల్లుల్లి వల్లే టేస్ట్ వస్తుంది. ఇది మాత్రం మీరు తప్పు చేయాల్సిన పని. ఇలా వేస్తేనే ఆ పప్పుకి వెరైటీ టేస్ట్ వస్తుంది. తినేటప్పుడు మీకే తెలుస్తుంది. తెల్లగడ్డ ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు బాగా కొద్దిగా వేగిపోయినాయి. దంచుకున్న తెల్లగడ్డని మనము వేసేసుకుందాము.
ఇప్పుడు ఇంకోసారి బాగా కలుపుకుందాము. ఆ ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి బాగా వేగిపోయినాయి. అలా వేగితే అవి పప్పు తాలింపు తర్వాత అవి నంచుకోవటానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు వేసుకుందాము. ఈ ఈ కరివేపాకు మా చెట్టు నుంచి కోసింది, ఫ్రెష్గా ఉంది. బాగా కలిపిన తర్వాత ఇంకా ఆ తెల్లగడ్డ కొద్దిగా మగ్గిపోతుంది. కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇంకాసేపు ఇలాగే ఉంచుదాము, కొద్ది ఫ్రై అవ్వాలి. ఈ బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఈ పప్పులోకి అప్పడం, కొబ్బరి పొడి ఇవన్నీ నంజుకోవచ్చు. చాలా బాగుంటుంది. మేము చేసుకొని తిన్నాం కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు మనం ఇంకా పప్పు వేసేసుకునే టైం వచ్చింది. పప్పు వేసుకుందాము నీట్గా మొత్తము. ఈ పప్పుని ఇంకా వాటర్ వేయనండి, ఇలాగే ఫ్రై లాగా కలుపుతాను. వీటిలలో బాగా ఆయిల్లో మిక్స్ చేసేస్తాను. ఇంకా ఉడకనివ్వకుండా కలిపేసి ఇంకా తినేయచ్చు. చాలా బాగుంటుందండి. ఆ ఫ్రై అయిన ఎండుమిర్చి అన్నీ అలాగే ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటుంది. తినేటప్పుడు తెల్లగడ్డ ఫ్లేవర్ తెలుస్తుంది, కొత్తిమీర ఫ్లేవర్ అన్నీ నీట్గా తెలుస్తాయి. మనం ఇందులో కారం వేసుకోవట్లేదు. చాలా బాగుంటుంది. పప్పు రెడీ అయిపోయింది. ట్రై చేయండి తప్పకుండా.